తిరుగుతున్నారు బీజేపీ ఎవరు చెప్పని బీహార్ లో కూడా పోటీ చేస్తున్నారు. అరే మా జూబ్లీహిల్స్ లో తుర్కోల ఓట్లు ఎక్కువ నేను విర్రవీగే ఎంఐఎం పార్టీ ఇలా జూబ్లీహిల్స్ లో ఎందుకు పోటీ చేస్తున్నదో ఇలా ఎంఐఎం పార్టీ స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది. నీకు దమ్ము లేదా? నీకు చేతనైతే లేదా? అరే హైదరాబాద్ నీదనుకున్న ఎంఐఎం పార్టీని పోయినసారి జిహెచ్ఎంసీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నా హిందూ సమాజం ఓటు బ్యాంక్ మారి ఏ విధంగా దిమ్మ తిరిగే విధంగా సమాధానం చెప్పిందో ఈ జూబ్లీహిల్స్ లోని హిందూ సమాజం ఆలోచించాలి. ఇలా ఎంఐఎం పార్టీ ఇలా దోబుచ్చులాడుతుందన్న. ఇలా ఎంఐఎం పార్టీ ఏమంటుంది? అన్న వేణు అన్న కాంగ్రెస్ పార్టీ అట, తమ్ముడేమో బీఆర్ఎస్ పార్టీ అట. అన్న వేణు అన్న వైకే రేవంత్ రెడ్డి అని కలిసిండు. అన్న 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 మా తమ్ముడిని కేసీఆర్ పిలిచిందట, 200 కోట్లు ఇస్తానట బీఆర్ఎస్ పార్టీ సపోర్ట్ చేస్తే మరి నువ్వేమి ఇస్తావన్నంటే నేను 200 కరోడ్ ఇస్తా అని చెప్పి అన్న why K Revanth Reddy సంకల్పం వచ్చిండు. ఇలా తమ్ముడు కేసీఆర్ దగ్గరికి పోయాడు. KCR sir uncle uncle uncle, ఇంక అంకుల్ అవుతాడు, అంకుల్ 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 మా అన్నవై రేవంత్ రెడ్డి కలిసిండు, 200 కోట్లు ఇస్తాడరా. ఏ వాడిచ్చింది నేను ఇస్తా అని చెప్పి ఈడ 200 కరోడ్ ఆడ 200 కరోడ్. ఈ ఎంఐఎం పార్టీని యూస్ కూడా చౌరస్తాలో ఇలా వేలం వేసి ఎంఐఎం పార్టీ పతంగిని ఎగిరేస్తున్నారు. ఎంఐఎం పార్టీ పతంగిని ఎగిరేస్తే దారం ఒక్కటే ఉంటది, కానీ ఎంఐఎం పార్టీ ఒక దారం రేవంత్ రెడ్డికి ఇచ్చిండు, ఇంకో దారం కేసీఆర్కి ఇచ్చిండు. గుంజేలు గుంజుతున్నారు. అలా బీఆర్ఎస్ పార్టీ పేంచేసి బీజేపీ పేంచేసింది. ఆ కథనికి పక్కా తెగొడతాం. ఈ జూబ్లీహిల్స్ లో బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ సంగతంతో చూడడానికి ఇలా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు సిద్ధంగా ఉండాలని చెప్పి అందుకేనా హైదరాబాద్ తీసుకొచ్చిండు. ఇలా బీఆర్ఎస్ తోడు ఏం చేసాడు 10 సంవత్సరాల్లో? అలా సల్కం చెరువులో ఎంఐఎం పార్టీ వాడు కాలేలు కట్టుకుంటే, ఇలా కబ్జాలు చేసి కాలేలు కట్టుకుంటే వ్యాపారం చేస్తే వానితో పార్ట్నర్షిప్ పెంచుకొని బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు పొట్టు పొట్టు పైసలు చంపారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీలు కూడా ఇలా పెద్దమ్మ గుడిని మర్చిపోకుండా బీజేపీని గెలిపియండి. పెద్దమ్మ గుడి నిర్మాణం ఎట్లా జరగదో మేము చూస్తాం. అరే కాంగ్రెస్ పార్టీ వాళ్ళని గెలిపిస్తే ఆ పెద్దమ్మ గుడికి సంబంధించిన 11 ఎకరాలు ఎంఐఎం పార్టీ వానికి రాసేయడానికి ముందస్తు అగ్రిమెంట్ జరిగిందన్న విషయాన్ని మన జూబ్లీహిల్స్ నియోజకవర్గం గుర్తించుకోవాలి. అందుకే భారతీయ జనతా పార్టీని గెలిపించండి. అన్నా అన్నా జూబ్లీహిల్స్ అడ్డా, ఏ బిడ్డా ఏ బిడ్డా, ఇది కిషన్ రెడ్డి అడ్డా, అవునా కదా? ఈ ఎంఐఎం పార్టీోడు, బీఆర్ఎస్ పార్టీోడు, కాంగ్రెస్ పార్టీ పప్పులు ఉడికాయి. ఇక్కడ గెలిచేది మా లెంకల దీపక్ రెడ్డి గెలిచాడు.